హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను, బాగుండాలనే కోరుకుంటున్నానండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి, ఈవినింగ్. ఇది సామాన్లన్నీ సర్దుకుంటున్నాను. ఇవి ఏం సామాన్లు, ఎందుకోసం సర్దుకుంటున్నాను అనుకుంటున్నారా? మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, 7 శనివారాల వ్రతం స్టార్ట్ అవుతుందని చెప్పేసి. జూలై 5న 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ అయ్యిందండి. నేను మొదటి వారం అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. వాటి కోసం ముందు నైటే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను, లేదంటే పొద్దున్నే హడావిడి అయిపోతుంది కదా. పసుపు, కుంకుమ, పూలు, అక్షితలు, దీపాలు, అభిషేకానికి గిన్నె, కర్పూరము, ఇలా ఏడు ఏడు పోగులు కలిగిన దారం అండి. వాటితోనే మనం దీపాలు వెలిగిస్తాము. నువ్వుల నూనె, అభిషేకానికి గిన్నె, ఈ విధంగా మనము అన్నీ ముందుగానే రెడీ చేసుకుంటే పొద్దున్న హడావిడి ఉండదండి. అందుకని నైటే ఈ విధంగా అన్ని లిస్ట్ ప్రకారం ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. మనకి అమౌంట్ కట్టినప్పుడు ఒక పేపర్ ఇస్తారు కదా, ఆ పేపర్లో లిస్ట్ పూజా సామాగ్రి అంతా ఉంటుందండి. మనం ఏమైతే పట్టుకెళ్ళాలో గుడికి అని చెప్పేసి ఉంటాయి. అవన్నీ ఒక్కొక్కటిగా లిస్ట్ ప్రకారం అయితే నేను అన్నీ సర్దుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ విధంగా 7 శనివారాల వ్రతం చేశారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు ఇది 4వ సంవత్సరం అండి. 3 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాను, ఇది 4th year. కాకపోతే మధ్యలో బాబు పుట్టి 4 ఇయర్స్ అయితే వెళ్ళలేకపోయినాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానండి. ఇంకా 7 సంవత్సరాలు నాకు వీలున్నంత కొద్దీ 7 సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనా? స్వామి కదండి, ఆయన అనుగ్రహం పొందితే అందరికీ మంచిదే కదా. మాకు ఇంటి దేవుడు కదండి ఏడుకొండల వాడు. ఇదండి, ఈ విధంగా అయితే పేపర్ ఇస్తారు. పూజకి 1000 రూపీస్ కట్టించుకున్నారండి. మనకి ఈ విధంగా పేపర్ అయితే ఇస్తారు. పూజా సామాగ్రి అది చూడండి, 1000 రూపీస్ రిసిప్ట్ అయితే దాంతో అటాచ్ చేసి ఇచ్చారు. పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు, తాంబూలము, టెంకాయ, పెసరబ్యాళ్ళు, బెల్లం. ఇవి పెసరబ్యాళ్ళు బెల్లం అనేది మనము నైవేద్యంగా పెట్టడానికి కొన్ని కొన్ని తెచ్చుకోవాలని చెప్పేసి లిస్ట్ ఇస్తారండి. ఫోటో, విగ్రహం, లక్ష్మీదేవి, వెంకటేశ్వర విగ్రహం, వినాయకుడి విగ్రహం, తర్వాత 7 పోగులు కలిసిన దారం, ఈ విధంగా పాలు, పంచామృతానికి అన్ని సరిపడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవి. తర్వాత పూజకైతే పీఠం రెడీ చేసుకున్నానండి. ఇవన్నీ ఒక్కొక్క బాక్స్ సపరేట్గా పెట్టుకునే దానికన్నా ఈ విధంగా ఒక డబ్బాలో అమర్చుకున్నాం అనుకోండి, తీసి వాడుకోవడానికి మళ్ళా మనం జాగ్రత్తగా పెట్టి తీసుకురావడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఇలా చిన్న డబ్బాలు అన్నీ సర్దుకొని మళ్ళీ పెద్ద డబ్బాలు అయితే సర్దుకుంటున్నానండి.
చాలా వర్క్ ఉంటుందండి పూజ అంటే. ఈ విధంగా ఒక్కలు తాంబూలం పెట్టడానికి ఒక్కలు ఈ విధంగా అన్నీ సరిచూసుకోవాలండి. మళ్ళీ ఏది మిస్ అయినా ఆడ పక్కన వాళ్ళతో ఇప్పించుకునే బాగుండదు కదా. మనం పూజ చేసేటప్పుడు మన చేతులతో తెచ్చుకున్నటివి మనం పెడితేనే మంచిదండి. ఆ పూజా ఫలితం అనేది దక్కుతుంది. పూలైనా సరే వాళ్ళతో ఇప్పించుకున్న ఆ ఫలితం అనేది వాళ్ళకు వెళ్తుందటండి. కాబట్టి ఏది మర్చిపోకుండా నీట్గా ముందు రోజు అన్నీ సర్దుకున్నామనుకోండి, ఈ విధంగా ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. మళ్ళీ పొద్దున్నే హడావిడి అన్నీ మర్చిపోకుండా ఉండడానికి మా వాడు, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా వాడు తెగ అల్లరి చేస్తున్నాడండి, ఇగ్నోర్ చేసేయండి. నూగులుంటలు కూడా రెడీ చేసుకోవాలి, బియ్యపిండి రెడీ చేసుకోవాలి. నూగులుంటలు ఎందుకంటే నవగ్రహాల పూజ అయితే చేపిస్తారండి. వాటికి నూగులు మిక్సీ కొట్టుకొని దాంట్లో కాస్త బెల్లం వేసుకొని ఉంటలుగా చేసుకొని తీసుకొని వెళ్ళాలి. తర్వాత బియ్యం పిండిలో కాసిన్ని పాలు బెల్లం వేసి దాని ముద్దలా కలుపుకోవాలండి దీపాలు వెలిగించడానికి. ఇలా పూజా సామాగ్రి కవర్లో ఉంచుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ వాటిని వాడిన తర్వాత కవర్లోకే వేసుకొని వస్తే కడగడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి అగరబత్తీలు, నువ్వుల నూనె అన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. బ్యాగ్లో అయితే సర్దేసుకుంటున్నాను. మళ్ళీ పొద్దున్నే హడావిడి లేకోకుండా ముందు రోజే ఈ విధంగా సర్దుకో ఉంటే మంచిదండి. మీరు కూడా ఎవరైనా ఇలా చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే మన అనంతపూర్లో శ్రీకంఠం సర్కిల్లో ఉందండి వెంకటేశ్వర స్వామి గుడి. ప్రతి ఇయర్ అక్కడైతే చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, సాటర్డే ఈవినింగ్ 4 సారీ అండి, అర్లీ మార్నింగ్ 4 o'clock అయితే లేచాను. పని అయితే కంప్లీట్ చేసుకోవాలి కదా, కసులు ఊడ్చుకోవాలి. ఆ లోపే బయట అంతా ఊడ్చుకొని వచ్చానండి. ఇక్కడ ఊడ్చి ఇంకా బండలన్నీ కడిగేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి కదా. అక్కడ తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే మరి అక్కడ ప్లేస్ అయితే దొరకదండి, మళ్ళీ లాస్ట్ పడిపోతాం మనము. కనుక కాస్త తొందరగా 8:30 కల్లా అక్కడ చేరుకున్నాం అనుకోండి, ప్లేస్ మంచిగా దొరుకుతుంది మనకి. అందుకని నేను హడావిడిగా లేచి పొద్దున్నే కాస్త తొందరగా పని అయితే ముగించుకుందామని తొందరగానే లేచానండి. కసువు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బండలు కడిగేసుకొని త్వర త్వరగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అంతే కదండి, లేడీస్ అంటేనే అంత అన్ని పనులు మనమే చేసుకోవాలి. పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, పూజ చేసుకోవాలి, బయట పనులు ఏవైనా ఉంటే కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇక్కడ పని అంతా కంప్లీట్ అయిన తర్వాత తలస్నానం అయితే చేసి వచ్చానండి. ఇంకా చూపిస్తున్నాను మీకు. బ్యాగ్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మన గ్యాస్ స్టవ్ అయితే కడిగేసుకున్నాం కదా, అయినా అన్నీ అక్కడ పెట్టేసుకున్నానండి. సామాన్లు అన్నీ అయితే తోమేసుకొని వచ్చాను. పూజ రూమ్ అంతా కంప్లీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటానని చెప్తున్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో నేను సాంగ్స్ పెట్టింటాను కనుక అందుకని నేను మీకు వాయిస్ మ్యూట్ చేసి ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. చూడండి, కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. ఇక్కడ 2 దీపాలు వెలిగించానండి. మొదటి వారం కనుక ఒక దీపం వెలిగించకూడదు కనుక 2 దీపాలు వెలిగించమని చెప్తారు, పిండి దీపాలు. ఇంట్లో కూడా నేను వెలిగించుకున్నానండి. ఇట్లా ప్రతి వారం ఇంకా ఇక్కడ కూడా వెలిగిద్దామని చెప్పి వెలిగించాను. అందులో నువ్వుల నూనెతో పోసి ఆ 7 ఒత్తుల దారాలు వేసి వెలిగించుకున్నాను. మొదటి వారం 2, రెండో వారం 2, మూడో వారం 3, ఈ విధంగా 7 వారాలు 7 దీపాలు వచ్చేటట్టుగా వెలిగించుకుంటారు. చూడండి, ఇక్కడ రెడీ అయిపోయాను. ఎల్లో శారీ కోడ్ అండి. అక్కడికి అందరూ ఎల్లో శారీలోనే వెళ్ళాలి. వెళ్ళగానే అక్కడ ప్లేస్ చూసుకొని పెట్టేసుకొని సామాగ్రి అంతా సర్దుకొని స్వామిని దర్శించుకుందామని అయితే వచ్చానండి. ఇక్కడ పూజ చేయడానికి రెడీ చేసిండే స్వామి అండి. స్వామివారిని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు ఇక్కడ. ఆ స్వామిని అక్కడ ఉంచి వాళ్ళు అక్కడ స్వామి వాళ్ళు కూర్చొని మనకు అన్ని చెప్తూ మనతో పూజ చేయిస్తారండి. ఇక్కడ వెనకాలైతే ఆయన దశావతారాలండి, అన్ని విగ్రహాలుగా అమర్చారు అక్కడ బ్యాక్ సైడ్ అయితే. చూడండి ఎంతమంది వచ్చారో లేడీస్, దాదాపు 380 మెంబర్స్ దాకా వచ్చారండి. కాస్త ముందుగా వెళ్తేనే మనకి ముందు ప్లేస్ దొరుకుతుందండి, లేదంటే ఎక్కడో వెనక కూర్చోవాల్సి వస్తుంది. కనుక నేను కాస్త 8:30కే వెళ్ళాలి. కాస్త లేట్ అయ్యి కాస్త ఏదో అడ్జస్ట్ చేసుకొని ఆ విధంగా కూర్చున్నానండి. ఫ్రంట్లోనే దొరికింది, బై గాడ్ గ్రేస్, దేవుని దయ వల్ల ముందే దొరికేసింది. అందరినీ ఒక్కసారి చూపిస్తున్నాను మీకు. అందరు రెడీ చేసిన తర్వాత కాసింతసేపు నిలబడతారండి, ఎందుకంటే మళ్ళీ 10:30కి స్టార్ట్ అవుతే మనకి శనివారం శనివారం రాహుకాలం 10:30కి వెళ్తుంది కదా. 10:30కి రాహుకాలం అయిపోగానే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. అట్లీస్ట్ 1 o'clock అవుతుంది. అంతసేపు కూర్చోవాలి కనుక లేవకోకుండా, అందుకని అందరూ పూజ రెడీ చేసుకొని ఈ విధంగా నిలబడే ఉంటారండి కాసేపు కూర్చునేంత వరకు. నేను కూడా అందుకనే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఆ విధంగా వీడియో అయితే తీసుకుంటున్నాను. పూజకు అన్నీ సర్దుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే సర్దుకున్నాను. దీపాలన్నీ రెడీ చేసుకొని అక్కడ పెసరబ్యాళ్ళు పానకం అనేది నైవేద్యంగా ఉంచుకున్నానండి. స్వామివారికి ఇరువైపులా కలసం రెడీ చేసుకున్నాను. నూగులు ఉంటలు కూడా ఒక తాంబూలంలో ఏర్పాటు చేసుకున్నానండి. మనకి వాటితో పూజ చేయిస్తారు. ఇట్లా మాణిక్య దీపాలు అన్నీ ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. వచ్చి మనము ఆ స్వామివారు టకటక టక చెప్తుంటారు పూజ, మనం ఆ విధంగా పూజ చేసుకుంటూ వెళ్ళాలి. పంచపాత్రలు ఈ విధంగా వాటర్ అయితే రెడీ చేసుకోవాలి పూజకు వాడుకోవడానికి. ఈ విధంగా పిండి దీపాలు కూడా రెడీగా ఉంచుకోవాలండి. చూడండి, అందరూ అదే విధంగా పూజకంతా సిద్ధంగా ఉన్నారు. స్వామివారిదే ఆలస్యం. ఫస్ట్ అయితే వినాయకుడు పూజ చేయిస్తారు, దాని తర్వాత నవగ్రహాలు పూజ చేయిస్తారు. గుడి పెద్దలండి వాళ్ళు దీప ప్రజ్వలన చేస్తున్నారు, అంటే వాళ్ళతో శుభంగా వెలిగిస్తున్నారండి పూజ. మొదటి వారం కనుక ఆషాఢం రెండో వారం మొదలై శ్రావణ మాసం నాలుగో వారం అయ్యేంత వరకు 7 వారాలు అయ్యేటట్టుగా పూజ జరిపిస్తారండి. 7 వారాలు.
పసుపు కుంకుమ అక్షతలు ఇంకా దీపం అయితే వెలిగించారండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేయిస్తారు. దాని తర్వాత మధ్యలో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ మనకి పిండి దీపాలు వెలిగించి, ఇది హారతి ఇవ్వడానికి కాదండి, ఆ పిండి దీపాల వెలుగులో ఫోటోలో స్వామివారిని దర్శించాలండి. అదే ఆయనకి ఇంపార్టెంట్ అంట. ఆ దీపాల వెలుగులో స్వామివారిని చూడాలండి. ఆయనకి ఇష్టం కదా. బియ్యం పిండిలో ఈ విధంగా నువ్వుల నూనెతో వెలిగించాలండి, నెయ్యి కాదు, నువ్వుల నూనె. దీపాలు అయితే మనము నెయ్యితో వెలిగించవచ్చు. ఈ పిండి దీపాలు మటుకి నువ్వుల నూనెతోనే వెలిగించుకోవాలండి. ఈ విధంగా స్వామివారిని దర్శించుకోవాలి ఒక 2 మినిట్స్ దాకా. దాని తర్వాత అమ్మవారికి లక్ష్మీదేవికి కుంకుమార్చన అయితే చేయిస్తారండి. ఆయన అక్కడ అష్టోత్తరం అయితే చదువుతుంటారు. మనం ఓం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ ఇక్కడ కుంకుమార్చన అయితే చేసుకోవాలి. ఇంకా పూజ చివరికి వచ్చేసామండి. మాణిక్యాల హారతి ఇక్కడ ఎర్ర నీళ్లు పోసి కుంకుమ వేసి ప్లేట్లో ఆయనకి మాణిక్యాల హారతి అయితే ఇస్తారండి. ఇంకా లాస్ట్ ఇక్కడ వింధ్యామరలతో ఆయనకి ఈ విధంగా సేవ చేస్తున్నారండి. పూజ కంప్లీట్ కావచ్చింది చివరికండి. వింధ్యామరలతో ఆయనకి ఈ విధంగా సేవ చేస్తున్నారు ఆయన పూజారి గారు. దాని తర్వాత మళ్ళీ మనకు అద్దంలో చూపిస్తారండి, మిర్రర్లో ఆ స్వామివారిని మనం మిర్రర్లో చూడాలంటండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అది మంచిదట. ఇక్కడ కూడా చాలామంది చిన్న చిన్న అద్దాలు అయితే తీసుకొచ్చుకున్నారు ఆ స్వామివారిని చూడ్డానికి. అక్కడ పెద్ద స్వామి అయితే అక్కడ ఒక పెద్దది తీసుకొని వచ్చి దాంట్లో అయితే అందరికీ కనపడేటట్టే చూపిస్తారండి. ఇంకా అయిన తర్వాత భోజనాలు అండి. అప్పటికే 1 o'clock అయిపోయింది. నెమ్మది నెమ్మదిగా అన్నీ సర్దుకొని ఈ విధంగా అందరూ భోజనాలకైతే వచ్చారు. పెరగన్నం, చిత్రాన్నం, పప్పన్నం, కీరి ఈ విధంగా అయితే పెట్టారు. అదంతా కంప్లీట్ చేసుకొని చూడండి నా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా వీడియో తీసుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నాను. వచ్చేసానండి. 2:30 అయింది, 2:40 అట్లా. ఇంకా బాబుకి అన్నం తినిపించాలి కదా, వాడు ఎవరి చేతితోనూ తినడండి. పెరగన్నం అయితే కలిపేశాను. అంతే కదండి, అన్ని బాధ్యతలు నెరవేర్చుకోవాలి. వాడు రారా అంటుంటే నన్ను ఆట ఆడిస్తున్నాడండి రాకుండా. నాకైతే కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పి వచ్చేసాయి. లేచి వాడిని పిలుచుకురావడానికి రానన్నా గుడ్ బై గుడ్ బై అంటే అప్పుడు వస్తాడు వాడు. ఆ రైసే సరిగా తినడండి అన్నము. అంతే అండి, ఇంటి బాధ్యతలు అంటే.
ఇల్లాలి బాధ్యతలు అంతే కదండి. బయట పూజ చూసుకొని కూడా మళ్ళీ ఇంట్లో కూడా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care. Bye.